telangana ప్రజలకు ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రాష్ట్రంలోని అన్ని తండాల్లో కూడా పాఠశాలలు అయితే రాబోతున్నాయని చెప్పేసి ఒక శుభవార్త అయితే చెప్పారు. బంజారా సోదరులతో సమావేశం అంటే కాంగ్రెస్ కుటుంబ సభ్యులను కలిసినంత ఆనందం అని చెప్పేసి telangana సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నగరంలోని బంజారా భవన్లో నిర్వహించిన సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలు ఆయన మాట్లాడారన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బంజారాలను ఎస్టీ జాబితాలో ఇందిరాగాంధీ చేర్చారు. తామాషా ప్రకారం నిధులు కేటాయించిన ఘనత సోనియా గాంధీది. దొరల రాజ్యం పోవాలి, పేదల రాజ్యం రావాలని నినదించారు. మీ ఆశీర్వాదంతో ప్రజాప్రభుత్వం ఏర్పడింది. సేవాలాల్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా ఉన్న ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఉత్సవాల నిర్వహణకు కోటి కాదు రెండు కోట్లు విడుదల చేస్తున్నాం. తక్షణమే దీనికి సంబంధించిన జీవోను కూడా విడుదల చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో అన్ని తండాల్లో కూడా పాఠశాలలు నిర్మించే బాధ్యతను మేము తీసుకుంటాం. గ్రామ పంచాయతీలుగా మారిన అన్ని తండాలకు బీటీ రోడ్లు వేసే బాధ్యత కూడా మా ప్రభుత్వానిదే. విద్యుత్, తాగునీరు ఇలా ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. నియోజకవర్గాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వసతి గృహాల్లో అన్ని వసతులు కల్పించేందుకు చర్యలు తీసుకుంటాం. చదువుకుంటేనే సమాజంలో గౌరవం ఉంటుంది. ఆ మాట పట్టి సంత్ సేవాలాల్ మార్గంలో నడవండి. మీకోసం మీ అభ్యున్నతికి కష్టపడే ప్రభుత్వం ఇది. వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయానికి కృషి చేయండి అని చెప్పేసి అన్నారన్నమాట. సో మొత్తం మీద ప్రతి తండాలో కూడా పాఠశాలలు అయితే తీసుకురాబోతున్నాం అని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.